తత్రస్థో బ్రహ్మ మధ్యే మాతృనాస్తాః కుక్షౌ సాగరా సర్వే సప్తదీపవసుందరాः ఋగ్వేద యజుర్వేదః సావిదరుణః అంగే సర్వే కుసుమ సమాశ్రితాః. ఇప్పుడు పుష్పంతో నీళ్ళు చెప్పండి కలశంలో. గంగే యమునే చైవ గోదా సరస్వతి నర్మదే గౌతమి భాగ్యవిఖ్యాత పంచక ప్రకీర్తాః నందిని చ మాంచి మహాభాగ విష్ణుమ సంభూత గంగాద్రియామిని ఆయాంతు ఏ పూజార్థం మమ కారకాః కలశోదకేన పుష్పం చల్లండి. దేవం సంప్రోక్ష దేవుడి మీద, ఆత్మాని సంప్రోక్ష మీ మీద, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష మీ పక్కన అన్ని ప్రసాదాలు పూజా ద్రవ్యాలు చల్లండి. ఆ పుష్పం కింద పెట్టేసేయండి. ఆత్మ మీద చల్లుకున్నారు కదా.
చెప్పండి.
ఇప్పుడు ఇంకో పుష్పం తీసుకోండి. గణపతి పెట్టారు కదా, గణపతి మీద చాలా ఆనించండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనమస్వస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆర్సుశనం శ్రీ మహాగణాధిపతయే నమః. అసునీతే పునశ్చక్షు పునః ప్రారంభినో దేహి భోగం జోపశ్యేమ సురమిజమనుతే ప్రణయా స్వస్తి అమృత ప్రాణ అమృతవాపః ప్రాణాయదస్ముపేతే శ్రీ మహాగణాధిపతి నమః. సాగం సాయుధం సవాహనం సపశక్తి పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాదేవతం ఆవాహయామి స్థాపయామి పూజయామి. పుష్పంగా పెట్టండి, అక్షంతలేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు గణపతి ప్రతిపష్టం అయి ముహూర్త సుముహూర్తరస్తు. అందరిచే తలకొక వాద్యం ధరింపజేసి తాను చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసుపురం చొచ్చి జగన్మోహన్ ఆడించుచుండ గజాసుని విని వారిని పిలిపించి తన భువన ఆడించు నియమించెను. బ్రహ్మాదేవతలు వాద్య విశేషములు భువన సరప జగన్నాథ హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దు ఆడించగా గజాసురుడు పరమానంద భర్తని నీకేం కావాలని కోరుకుండు వసంగను అన హరి సమీపించి ఈ శివుని వాహనము నంది శివుని కనుగొంటకు వచ్చిన కావున శివుని సంగమని పలికెను. ఆ మాటలకు గజాసురుడు ఎవ్వరిపడి అతని రాక్షసులకు శ్రీహరిగా ఎరింగి తనకు మరణమే నిశ్చయం అనుకొనొచ్చు. తన గర్భస్థుండే పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యంగా చేసి నా చర్మము ధరింపవే అని ప్రార్థించి విష్ణుమూర్తికి తన అంగీకారం తెలుప అతడు నందిని ప్రేరేపించ నందియు తన శృంగములచే గజాసుని చీల్చి సంహరించెను. అంతా మహేశ్వరుడు గజాసురు గర్భము నుండి బహిర్గతుండై విష్ణువు స్తుతించెను. అంతా హరిదుష్టాత్ములు ఇటు వరములు ఇయ్యరాదు, ఇచ్చినచో పాములు పాలు పోసలగునని ఉపదేశించి బ్రహ్మాదేవతలను వీడుకొల్పి తాను వైకుంఠం ఏగి శివుడు నందినెక్కి కైలాసమును అతివేగము వెళ్ళిపోయాను. కైలాసము పార్వతీదేవి భక్తులకు దేవాదుల వలన విని మొదమంది అభ్యంగ స్నానం ఆచరించు నలుగుపిండి ఒక బాలుగా చేసి ప్రాణం బసికి సింహద్వారం కాపుంచెను. స్నానానంతరము పారి సర్వాభరణలు అలంకరించుకొచ్చు పత్యాగమును ఆగమును నిరీక్షించను. అంత పరమేశ్వరుడు వచ్చి అధిరోహించి లోపలికి పోబోవ సింహద్వారం బాలకుడు అడ్డగింపచ్చును. కోపవేశందే త్రిశూలంచే బాలు కంఠము తునిమి లోనికేగను. అంత పార్వతీదేవి భర్తను కాంచి ఎదురేగి అర్ఘపాద్యం పూజించెను. వారిరువురు పరమానందం ప్రియభాషం చేస్తూ ఉచ్చరించుకుంటుండగా ద్వారం వందలి బాల ప్రసంగం వచ్చే. అంతా మహేశ్వరుడు తాను అసంగిన పనికి చింతించు తాను తెచ్చిన గజాసు శిరంబును ఆ బాలుకి అతికించి ప్రాణం వసంగి గజానుని నామం వసంగి అతన్ని పుత్రప్రేమమున ఉమామహేశ్వరుడు పెంచుకుంటుంది. గజానులను తల్లిదండ్రులను పరమభక్తో సేవించుండెను. అంత ఇతడు సులభంగా ఎక్కి తిరుగుటకు అనించిన ఒక ఎలుక వాహనం కూడా చేకునేను. కొంతకాలముకు పార్వతీ పరమేశ్వరుడు కుమారస్వామి జనించే. ఇతడి మహాబలశాలి, అతని వాహనం నెమలి, అతడి దేవతల సేనాయకుడిన ప్రఖ్యాతిగాంచుండెను. విఘ్నేశ్వర ఆధిపత్యము. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరు సేవించి విఘ్నముకొక్కని అధిపతిగా తమ కోసమని కోరిరి. గజానుడు తాను జ్యేష్ఠుని కనుక ఆ ఆధిపత్యం తన కోసమన్ను. గజాన్ని మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాన ఈ ఆధిపత్యం తన కోసంగమని కుమారస్వామి తండ్రిని వేడుకొనిది. అంతా నా కుమారుని చూసి మీరు ఎవ్వరూ ముల్లోకమందలి పుణ్యనదుల్లో స్నానం ఆడించి ముందుగా నా వద్దకు వచ్చేదరో వారికి ఆధిపత్యం వసంగదను అని మహేశ్వరుని పలికి అట్లే సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వాయువుమని వెళ్ళెను. అంతా గజానుడు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత ఎరింగియు ఇట్లా ఆనతీతగానే మీ పాదసేవకుడును నా యందు కటాక్షముంచి తగు ఉపాయము తెలిపి రక్షింపమని ప్రార్థింపగా మహేశ్వరుడు దయాళుడై, కుమార, ఒకసారి నారాయణ మంత్రం జపించినంత మాత్రమున 300 కల్పముల పుణ్యనదుల్లో స్నానమించిన వాడగుదు. ఆ క్రమమున సక్రమంగా నారాయణతో ఉపదేశించి గజానుడు అత్యంత భక్తితో ఆ మంత్రం పఠించు తదిని 3 ప్రదక్షిణలు నడిచెను. ఆ మంత్ర ప్రభావం వలన అంత పూర్వం గంగానదిలో స్నానము ఏగిన కుమారస్వామికి గజానుడు నదిలో స్నానముడి తన ఎదురుగా వచ్చినట్టు కనిపింప అతడు 3,50,00,000 నదుల్లో కూడా ఇట్లనే చూసి ఆశ్చర్యపడచ్చు కైలాసమునికి ఎగి తండ్రి సమీపమందున్న గజాన్ని కాంచి నమస్కరించి తన బలం నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఇట్లని క్షమింపు, ఈ ఆధిపత్యము అన్నగారికి వసంగమని ప్రార్థించెను. అంతా ఆ పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజానికి విఘ్నాధిపత్యము వసంగబడిను. ఆనాడు సర్వే దేహస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవము కలిది కుడుములు, ఆకుపుములు ఉన్న పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలు సమర్పించి పూజింప విఘ్న సంతుష్టై కుడుములు మున్నగులు భుజించి కొన్ని వాహన వసంగియు కొన్ని చేతి ధరించియు మందగమనమున సూర్యాస్తమయ వేళకు కైలాసమును దిగి తల్లిదండ్రుల ప్రణామము చేయబోవ ఉదరము భూమి కానున్న చేతులు భూమికి అందవయ్యను. బలవంతముగా చేతులన్న చరణములు ఆకాశ చూచుండెను. అది చంద్రుడు గాంచి వికటముగా నవ్వే. అంత రాజర్షి సోకిన పాపాత్ముడా, నీ దృష్టి తగిన కుమారుడు మరణించను. కాన నేను చూచిన వాడు పాపాత్ముడై నీలాబంధ ఉందురుగా కానీ శపించను. ఋషిపత్నులకు నీలాబంధ కలుగుట. ఆ సమయమున సప్తమహర్షులు యజ్ఞము చేయుచు తమ భార్యలతో అగ్నిపరీక్ష చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాభయమున అశక్తుడై క్షీణించుండనయ్యేది అగ్ని భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము తక్కని ఋషిపత్ని రూపము తానే దాల్చి పతిని ప్రణయంబు చేయ ఋషులు దాన్ని గనుకొని అగ్నిదేవుతో ఉన్నవా తమ భార్యను శంకించి ఋషులు తమ భార్యను వెంటాడి. భారత శాపానంతరము ఋషిపత్ని చంద్రుని చూసితే వీరికి నీలాబంధం కలిగినది. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఆప పరమేష్టిని తలప అతడు సర్వజ్ఞుడిచే అగ్నిహోత్రుని భార్య ఋషిపత్నుల రూపం దాల్చి అచ్చుంట తెలిపి సప్తఋషులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసంలో ఏతించి ఉమామహేశ్వర సేవించి మృతుండై పడియున్న విఘ్నేశ్వరుడు బ్రతికించమని మొదలువచ్చును అని దేవాదులు, ఓ పార్వతీదేవి, నీ వసగిన శాపం వలన లోకములకెల్లా కీడు వాటిని కాన దాన్ని ఉపసంహరింపని ప్రార్థింప పాలు సంతుష్టంగా కుమారుని చేరదీసి ముద్దాడి ఏ దినంబున విఘ్నేశ్వరు చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినము చంద్రుడు చూడరాదు అని శాప అవకాశం వసింగను. అంత బ్రహ్మాదులు సంతసించు తమ గృహములు కేగి భాద్రపద శుద్ధ చతుర్థి మాత్రము చంద్రుడు చూడక జాగరూకులై సుఖంగా ఉండిరి. ఇట్లు కొంతకాలం గడిచెను. శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంబున ద్వారకావాసి శ్రీకృష్ణుని నారదుని దర్శించి స్తుతించి ప్రియ సంభాషణ జరుపుకొంచు, స్వామి, సాయం సమయను ఈనాడు వినాయక చవితిగాన పార్వతి శాపముచే చంద్రుని చూడరాదు కాన నిజగృహములు కేగ సెలవుండని కోడ వృత్తాంతమంతయు శ్రీకృష్ణుడు తెలిపి నాడు స్వర్గలోకం వెళ్ళెను. అంత కృష్ణుడు ఆనాడు రాత్రి చంద్రుని చూడరాదని పట్టణము చాటింపించెను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు శరపడిచే తాను ఇంటి వంకగా చూడక గోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ పాలు చంద్రుని ప్రతిబింబం చూచి ఆహా, ఇక నాకు ఎట్టి అపనింద రానుదో అని సంశయం నందును. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవశం వరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్నంకు శ్రీకృష్ణ దర్శనార్థం పోవా శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజు చెమ్మని అడిగిన అతడిది 8 బారువుల బంగారము దినమున కొసంగనట్టి ఆప్తునికే మందమతి అయినా పోనిమ్మని ఊరుకొండెను. అంతే ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రశస్తుడు శమంతకమణి కంఠము ధరించి వేటాడ నడవి తన ఒక సింహమణిని మాంసఖండాన్ని భ్రమించి రసీను చంపి ఆ మణిని కొనిపోతుండా ఒక భల్లోకము జాంబవంతుడు ఆ సింహమును చంపి ఆ మణిని తన కొండ బిలవని తొట్టిలో కవళించిన తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా వసింగను. మర్నాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని కృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరు చంపి రత్నం అపహరించింది పట్టణం చాటించను. అది కృష్ణుని విని నాడు క్షీరం చంద్రబింబం చూసిన దోషము కన్నా దాని బాపుని బంధుసమేతుడై అరణ్యమునకు పోయి వెతకగా ఒక్కచో ప్రసేన కళేములను సింగపులు కాల్జాడి చూసి ఏదో భల్లోక చరణ విన్యాసం గాంచెను. ఆ దారిని బట్టి పోతుండా ఆ పర్వత గృహ ద్వారంలో చూసి పరివారం అతడు విడిచి కృష్ణుడు గుహలో ఏగి అతడి బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి అతడికి పోయి ఆ మణి చేత పుచ్చుకొని వచ్చునంత ఉయ్యాలను బాలిక ఏడదొరిగిను. అంద దాదీను ఎంత మనిషి వచ్చింది కేక వేసిను. అంత జాంబవంతుడు రోషావేశుండి చెలుదించి శ్రీకృష్ణుపై పడి అరచు నఖములు గుచ్చుచు కోరను కొరుకుచు ఘోరముగా యుద్ధం చేయ కృష్ణును వారిని పడత్రోసి వృక్షముల చేతను రాళ్ళ చేతను తన ముష్టిఘాతముల చేతను రాత్రింబగళ్ళు ఎడతెగక 28 దినములు యుద్ధమునర్ప జాంబవంతుడు క్షీణబలుండై దేహం బలం వచ్చి భీచెంచు తన బలము హరింపజేసిన పురుషుడు రావణ సంహారి శ్రీరామచంద్రుడిగా తలంచి అంజలి ఘటించి దేవాదేవ భక్తజనరక్షగా నేను త్రేతాయుగమున రావణ దుష్టాక్ష శ్రవణార్థమై అవతరించి భక్తులను పాలించు శ్రీరామచంద్రునిగా ఎరింగితిని. ఆ కాలమున నా ఇంద్ర వాత్సల్యం చే వరము కోరుకుని ఆజ్ఞసంగా నా బుద్ధిమాంద్యమును మీతో ద్వంద్వయుద్ధం చేయవలని కోరుకుంటుని. కాలాంతరమున జగత్ సెలవిచ్చింది. అది మొదలు మీ నామస్మరణ చేయొచ్చు అనేక యుగములు గడుచు ఎచ్చట ఉండా ఇప్పుడు తాము నా నివాసం దయచేసి నా కోరిక తీర్చారు. నా శరీరమంతయు శిథిలమయ్యను, ప్రాణం కడబట్టే జీవిత నశించే నా అపరాధం క్షమించి కాపాడుము, నీకని వేరే దిక్కు లేదంచు బీచింది. మరి మరి విధములు ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబ శరీరమంతయు తన హస్తంబుతో నిమిరి భయం వాపే. భల్లోకేశ్వర, శమంతకమణి అపహరించినట్లు నాపై ఆరోపించిన ఆ అపనింద బాబు నుంచి వచ్చింది కాన మణి వసంగము నేనేగదని జాంబవంతుని తెలుప అది శ్రీకృష్ణునికి మణిసహితంగా తన కుమార్తె జాంబవంతుని కానుకగా సింగను. అంతా తన ఆలస్యం ప్రతిమించి బంధుమిత్ర సైన్యముల ఆనందం కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణ పురంబు చేరి సత్రాజిని రావించి కన్యాపత్ని చేర్చి వృత్తాంతం చెప్పి శమంతకమణి వసిగను. అంతా సత్రాజిత్తు అయ్యో లేనిపో నిందమోపి దోషమని బాధపడుతుంది అని విచారించి మణిసహితముగా తన కూతురుగా సత్యభామను భార్యగా సమర్పించి తప్పు క్షమింపని వేడుకొను. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని మరల సింగను. శ్రీకృష్ణుడు సుముహూర్తమున జాంబవ సత్యభామను పరిణయం వాడు అతనికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీ సమర్థులు కనుక నీలాబంధ పాపుకుంటుంది, మాకేం గతి అని ప్రార్థింప ప్రమాదశమున చంద్రదర్శనం అయ్యనని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షరాలు శరభం దాల్చువాడు నీలాబృందాన్ని వండుతుంది కాక అని యందు దేవతలు మహర్షులు మానవులు ఉన్న వారందరూ తమ విభవం కలిది గణపతిని పూజించి అభిష్టులు గాంచు సుఖముగా ఉండునని పాపమోక్ష ప్రకారముగా శౌనకాది మునులకు వినిపించి సూత మహాముని వారిని వేడుకుని నిరాశం వెళ్ళను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అక్షరం మీరు వేసుకోండి, అదే కొద్దిగా దేవుడికి వేయండి, మిగతా మీరు వేసుకోండి.
వడపప్పు పనస మామిడి పండ్లు రాని ఖర్జూర దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధిచ్చి గణపతి ఇప్పుడు ఏ మంగళం ఇచ్చి మంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ వంట నేనయ్య ఉండాల నెయ్యికి దండి పంపు కమ్మని నెయ్యి పైన బొజ్జ విరగతిని కొరచుండు. ఏ మంగళం ఇచ్చి సుమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు కలిగి ఘనముగా కనకములు కళ్ళు కళ్ళు సంపదించి ఏలు నా స్వామికి పట్టభద్రి దేవ గణపతి ఇప్పుడు ఏ మంగళం నిత్య శివమంగళం. ముక్కండి తనయుడిని మనువుతో నేను చక్కనైన సమితి గూర్చి నెక్కము మనమున నీయందే నిలిపి ఎక్కులు పూజ సల్పింపజేతు. ఏ మంగళం నిత్య శివమంగళం. దేవా దేవతకు దేవతరాజ్యకు దేవత వంజనకు దేవునకును దేవతలు మిముగలు దేవతలు పూజించును భవ్యుడు దేవ గణపతికి ఇప్పుడు ఏ మంగళం నిత్యమంగళం. చెంగల్వ చేమని చల్రే గన్నే తామరులు తంగే సరస్సుగాను పుష్పజాతులు తెచ్చి పూజ చేయప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను ఏ మంగళం నిత్యమంగళం. మారేడు మామిడి మారే ఫలంబులు ఖర్జూర పనసలు కజలములు నేరేడు నరవంక టెంకాయ తేనెయు బాగా తనువుతోడ ఏ మంగళం నిత్య శుభమంగళం. ఏ మంగళం శుభమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి నన్నేలు మీ కరుణతోను ఏ మంగళం శివమంగళం. ఏ మంగళం శివమంగళం. ఏ మంగళం శివమంగళం. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్.